ఇప్పటి వరకు అయితే కేసీఆర్ గారు అయితే ఫామ్ హౌస్ నుంచి బయటికి రాలేదు. ఫామ్ హౌస్ నుంచి బయటికి రాలేదు. మరి రానున్న రోజుల్లో వస్తారా, లేదంటే ఈ 4 ఏళ్ల వరకు అట్లే వెయిట్ చేస్తారు ఫామ్ హౌస్ లో?
ఖచ్చితంగా వస్తారన్న. కేసీఆర్ గారు ఆల్రెడీ ముందు కూడా చెప్పినారు, కొత్త ప్రభుత్వము వాళ్ళకు సంవత్సర కాలం టైం ఇవ్వాలి. అది కూడా మళ్ళా ఆయన హెల్త్ పరంగా కూడా ఆయన కొంచెం డౌన్ ఉండే, ఈ కలెక్టివ్ రీజన్స్ వల్ల ఆయన బయటకు రావట్లేదు. బట్ అక్కడ ఉన్నప్పుడు కూడా ఆయన యాక్టివ్ పాలిటిక్స్ లోనే ఉన్నారు. అందరూ నాయకులు అక్కడికి వెళ్తున్నారు, ఎక్కడెక్కడ ఎట్లా చేయాలని ఆయన దిశానిర్దేశం చేస్తున్నారు. ఎప్పటికప్పుడు ప్రజలకు ఏం కష్టాలు ఉన్నాయి అది దాని రిపోర్ట్ తెప్పించుకుంటున్నారు, చూస్తున్నారు. బయట ఏ బీఆర్ఎస్ నాయకుడు ఏ మీడియా ముందు వచ్చి మాట్లాడుతున్నా కూడా దాని వెనకాల కేసీఆర్ గారి ఇన్పుట్స్ ఖచ్చితంగా ఉంటాయి. సో ఆయన యాక్టివ్ పాలిటిక్స్ లేరు అనడము తప్పు. ఆయన ఖచ్చితంగా ఉన్నారు. బట్ టైం వస్తుంది, ఖచ్చితంగా ప్రజల్లోకి వస్తారు. అప్పటి నుంచి తెలంగాణ రాజకీయమే మారుతుంది.
అంటే ఇప్పుడు చూసుకున్నట్టయితే congress వచ్చే ముందు నుంచి కూడా ఆ కవిత అరెస్ట్, అంటే లిక్కర్ కేసులో కవిత గారి అరెస్ట్, తర్వాత ఈ కార్ రేస్ అని చెప్పేసి కేటీఆర్ గారు అరెస్ట్, ఇప్పుడు హరీష్ రావు గారికి టార్గెట్ చేశారు. అంటే నెక్స్ట్ కేసీఆర్ గారికి వేస్తారా టార్గెట్?
కేసీఆర్ గారిని టచ్ చేసేంత దమ్ము ఎవరికి లేదు, congress అసలే లేదు. ఇప్పుడు మీరు కేటీఆర్ గారిని అనుకుంటే కూడా అది కూడా పసలేని కేసు. ఫార్ములా ఈ రేస్ కేసు అన్నది మొన్న అయితే కూడా ఒట్టి కేటీఆర్ గారి మీద కేసు నడిపించాలని ఎన్నో కోట్ల రూపాయలు ఖర్చు పెడుతుంటే, అరే బాబు నా గురించి పైసలు ఖర్చు పెట్టకండి, మీరు ఫేస్ టు ఫేస్ రండి, లైవ్ లై డిటెక్టర్ అంటే లైవ్ లో లై డిటెక్టర్ పెట్టి మాట్లాడదాము, రేవంత్ రెడ్డికి దమ్ముంటే రండి అని కేటీఆర్ గారు ఓపెన్ ఛాలెంజ్ చేశారు. మరి దాని మీద తీసుకోవచ్చు కదా, నిజంగానే అంత నిబద్ధత ఉంటే, నిజంగానే మీరు అందులో ఏదో స్కామ్ జరిగిందని నమ్మితే ప్రజల ముందుకు రండి. లైవ్ లై డిటెక్టర్ అని ఏ నాయకుడు అంత ఓపెన్ గా ఛాలెంజ్ చేయడు, unless until it is KTR. అందులో తప్పు చేయలేదు అని ఆయనకు అంత నమ్మకం ఉంది, అంత వాస్తవం ఉంది కాబట్టి ఆయన ఓపెన్ గా ఛాలెంజ్ చేసిండు. బట్ అది యాక్సెప్ట్ చేయాలి కదా మరి నిజంగా గవర్నమెంట్ లో ఏమన్నా అట్లా ఉంటే.
అంటే ఇప్పుడు ప్రభుత్వ పథకాలు అనేవి పూర్తి స్థాయిలో అమలు కావట్లేదు అని చెప్పేసి ప్రజల నుంచి కొన్ని ఆరోపణలు అయితే మనకు వినపడుతుంది. మరి రానున్న రోజులు అమలు చేస్తుంది అంటారా, లేదు అంటే ఇలాగే కాలయాపన చేసి ఆ ప్రజలు మళ్ళీ వచ్చే ఎలక్షన్లో గెలిచే ప్రయత్నం కోసం ఇవన్నీ ముందుకు నడుపుతున్నారు?
ఖచ్చితంగా అన్న వాళ్ళు కాలయాపన అన్నది ఉంది. కాకపోతే మేము కూడా వాళ్ళు ఇచ్చిన హామీలు నెరవేర్చాలని కోరుకుంటాము. బట్ నెరవేర్చలేని పరిస్థితిలో ఖచ్చితంగా వాళ్ళని ఎండగడతాము, ప్రజల పక్షాన నుండి వాళ్ళతో కొట్లాడతాము.
అంటే ఇప్పుడు హైడ్రా విషయానికి వచ్చేసరికి హైడ్రాకి సంబంధించి కొన్ని వందలాది ఇళ్ళని అయితే కూల్చేశారు, అవి అక్రమంగా కట్టారు అని చెప్పేసి. మరి వీటికి సంబంధించి బీఆర్ఎస్ఏ చాలా వరకు అప్రూవల్ చేసింది, చాలా మందికి పట్టాలు ఇచ్చింది అని చెప్పేసి వాదనలు నిలబడుతుంది. ఇందులో వాస్తవం ఉందంటారు?
అన్న బీఆర్ఎస్ హయాంలో కూడా ఒక 20-20% అయి ఉండొచ్చు, కానీ చాలా మటుకు వీళ్ళు ఏవైతే కూలగొట్టిర్రో అది congress హయాంలో ఉన్నప్పుడు ఇచ్చినాయి అని ఎన్నో రిపోర్ట్స్ వచ్చినాయి. ఒక 80% వరకు వాళ్ళు congress ప్రభుత్వం ఉన్నప్పుడే వాళ్ళు ఇచ్చిన అప్రూవల్స్ ప్రకారంగా ఇప్పుడున్న కన్స్ట్రక్షన్స్ వాళ్ళు కూలగొట్టారు. సెకండ్ అది కూడా హైడ్రా అన్నది ఒక కన్స్ట్రక్టివ్ వేలో పోవాలన్న, ప్రతి దానికి ఒక ప్లానింగ్ ఉంటుంది, ఒక స్ట్రాటజీ ఉంటుంది, ఒక కలెక్టివ్ వేలో పోవాల్సిన అవకాశం ఉంటుంది. ఇప్పుడు వాళ్ళు నిజంగానే అట్లాంటిది ఏమైనా చేయాల్సి ఉంటే అక్కడ పరిసర ప్రాంతాలలో ఎవరు ఉంటున్నారో వాళ్ళని రీలొకేట్ చేసి వాళ్ళకు ఒక ఇల్లు అట్లాంటివి సమకూర్చి తర్వాత కూలగొట్టాలి. మీరు ఇచ్చిన 6 గ్యారంటీలు 100 రోజుల్లో చేయాల్సిన అవి పక్కన పెట్టేసి అసలు పేపర్లో లేని హైడ్రా, మూసీ సుందరీకరణ ఇవన్నీ హడావిడిలో తీసుకొచ్చి చేయాల్సిన అవసరం ఏముందన్న? అంటే వీళ్ళు ఏంది అంటే కొన్ని వర్గాలను భయపెట్టి అక్కడి నుంచి వాళ్ళని ఇది చేసుకోవాలనే ఉద్దేశం తప్ప వేరేదేం లేదు. ఇప్పుడు నిజంగానే చేయాలంటే వాళ్ళు ఒక ప్రాసెస్ ఓరియంటెడ్గా చేయొచ్చు. ఎంతో మంది జీవితాలు రోడ్డు మీదకి వచ్చేసినాయి. వాళ్ళు ఏమో పెద్దవాళ్ళు హేమా హేమీలు కాదు, చిన్న చిన్న బిజినెస్లు చేసుకుంటున్నట్టు. మరి పెద్ద పెద్ద వాళ్ళు మరి సీఎం గారు తమ్ముడు అసంటోళ్ళు ఇల్లు మీద ఒక గీత కూడా పడలేదు. మరి అవన్నీ కూడా FTL buffer జోన్లు ఉన్న ఇల్లులే, నోటీసులు కూడా పోయినాయి. ఇప్పటి వరకు ఒక గీతన పడ్డది అన్న ఇంటి మీద
అంటే ఇటు పేరు మీద లక్షల కోట్లు అనేది తెచ్చి వెనకేసుకోవటం అంటారు.
ఉన్నది అంతే అన్న. ఇప్పుడు ఏంటంటే నేను ఇప్పుడు అబ్వియస్గా చెప్పాలంటే ఇప్పుడు ఇస్తావా కూలగొట్టాలా అనే ఈక్వేషన్ మీద నడుస్తున్నది. అరే ఒక దిక్కు అన్ని కూలగొడుతురు, బడా బడా వాళ్ళ దగ్గర పోయి ఇల్లు అయిపోయి మాది కూడా కూలగొడతారేమో అనే ఒక బ్లాక్ మెయిలింగ్ రాజకీయం అంతే. ఆల్రెడీ మీరు చూస్తున్నారు, హైడ్రా పేరు మీద కానివ్వండి, మూసీ పేరు మీద కానివ్వండి, Congress lower level leaders already పోయి బ్లాక్ మెయిల్ చేసి కొన్ని పైసలు తీసుకొని నాకు ఇస్తే మీ ఇల్లు కూలగొట్టరు, నా ఇస్తే నీకు ఏం మార్కింగ్ చేయకుండా చూసుకుంటాను అని ఎన్నో నడుస్తుంది. Congress is well known for its corruption. మనం అప్పుడు చూసిన కరప్షన్ ఇప్పుడు మళ్ళీ వస్తుంది, అంతకుమించి ఏం లేదు.